Don Media కు స్వాగతం. మేకా శేషుబాబు సస్పెన్షన్ వైసీపీ పతనానికి నాంది, రామగాని శ్రీనివాస్ హెచ్చరిక.
ఈరోజు రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి మాజీ టీటీడీ బోర్డు సభ్యులు, జిల్లా పరిషత్ చైర్పర్సన్, ఎమ్మెల్సీ, అనేక హోదాల్లో పార్టీ కోసం విస్తృతంగా పనిచేసి ఈ జిల్లాలో పార్టీ అభివృద్ధికి ఎనలేని సేవలు చేసినటువంటి శ్రీ మేకా శేషుబాబు గారిని మరి ఈవేళ పార్టీ సస్పెండ్ చేయడం చాలా విచారకరమైనటువంటి విషయం. పార్టీ ఈవేళ ఈ వైఎస్ఆర్ పార్టీని ప్రజలు బహిష్కరించినటువంటి తరుణంలో మరి వారు మేధామథనం చేసుకుని ఈ పార్టీ పదకొండు సీట్లకి పరిమితమైందంటే ఏ విధమైనటువంటి లోపాలు ఆ అధ్యక్షుల్లో ఉన్నాయి, ఆ పార్టీలో ఉన్నటువంటి లోపాలు ఏంటనే సవరించుకునేటటువంటి ప్రయత్నం మానేసి మరి ఈవేళ పార్టీ కోసం కష్టపడిన వ్యక్తుల్ని తనకి ఎవరైతే ఇష్టలుగా ఒక కొటారిగా తయారై కొద్దిమంది వ్యక్తులు చేసేటటువంటి మరి ఈ మోసపూరితమైనటువంటి మాటల ద్వారా ఒక డెడికేటెడ్గా పనిచేసేటటువంటి కార్యకర్తల మీద ఇలాంటి చర్యలు తీసుకోవడం పార్టీ మరింత ప్రమాదంలో పడేటటువంటి అవకాశం ఉంది. ఈవేళ ఈయనతో పాటు శాసనసభ్యులుగా, మంత్రులుగా పనిచేసినటువంటి వ్యక్తులు మరి ఈవేళ పార్టీని విడనాడాలి, పార్టీని వదిలి వేరే పార్టీలోకి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే అనేక మంది వివిధ పార్టీల్లోకి వెళ్ళిపోవడానికి మరి ముందుకు వెళ్ళడం జరిగింది. మరి ఈ తరుణంలో పార్టీని ప్రక్షాళన చేసుకుని పార్టీలో ఉన్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని చర్చించుకుని నిర్ణయాలు తీసుకోవడం మాని మరి పనిచేసినటువంటి శేషుబాబు లాంటి వ్యక్తుల మీద ఇలాంటి చర్యలు తీసుకోవడం మరి ఇది పా అది ఆ పార్టీ పతనానికి నాందని తెలియజేసుకుంటూ, నేను రాష్ట్ర వైల్డ్ లైఫ్ డైరెక్టర్గా మరి రాష్ట్ర గౌడ శెట్టిబలిజ సంఘాల కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. మరి ఇలాంటి నిర్ణయాల్ని బీసీలు మరి కొండంత అండాన్ని చెప్పుకునేటటువంటి జగన్మోహన్ రెడ్డి మరి బీసీల్లో ఇలా పనిచేసేటటువంటి వ్యక్తులకు పశ్చిమ గోదావరి జిల్లాలో మరి మంచి పట్టుని వచ్చేటట్టుగా చేసినటువంటి మరి శేషుబాబు ఆ రోజుల్లో జిల్లా పరిషత్తుని కూడా త్యాగం చేసి మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున అప్పటికి పార్టీ ఏర్పాటు కాకపోయినప్పటికీ ఆ పార్టీ సింపతైజర్ కింద పార్టీలో మరి ఎమ్మెల్సీగా పనిచేసి ఎమ్మెల్సీగా గెలుపొంది కంబ గంగా భవానీ గారి మీద, రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు గంగా భవానీ మీద అత్యధిక మెజారిటీతోటి గెలిచి మొట్టమొదటిగా వైఎస్ఆర్ పార్టీలోకి శాసన మండలిలోకి ప్రవేశించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని కూడా మరి పార్టీ చెప్పుడు మాటలతో చేసినటువంటి విధానాన్ని మాత్రం తీవ్రంగా దుయ్యబడుతున్నాం. ఇది బీసీ వర్గాల మీద కక్ష సాధింపు చర్య. ఈ చర్యలు కనుక మాట్లా మానుకోకపోయినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బంది పడతారు. అలాగే మేకా శేషుబాబు చరిత్ర కనుక చూసినట్టయితే అతను మరి అతి పిన్న వయసులోనే పంచాయతీ అధ్యక్షులుగా, అలాగే పా పాలకొల్లు పా అసెంబ్లీకి ఇండిపెండెంట్గా పోటీ చేసి తర్వాత జడ్పీటీసీగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, ఎమ్మెల్సీగా, టీటీడీ బోర్డు సభ్యునిగా అంచెలంచెలుగా తన ప్రతిభ పాటవాలను చాటుకుంటూ ముందుకొచ్చినటువంటి ఈ గౌడ నాయకుడిని మరి ఈ విధంగా అలా ఇబ్బంది పెట్టడం దురదృష్టకరం. రాష్ట్రం అధికారంలో ఉండగా గౌడులకు పదవి ఇవ్వాలంటే ఈ జిల్లాలో మరి శేషుబాబు గారికి ఇవ్వాలనే ఉద్దేశం ఉన్నప్పటికీ శేషుబాబు గారిని తొక్కాలనేటటువంటి ఉద్దేశం కొంతమంది చేసినటువంటి ప్రయత్నాలకి అండగా జగన్మోహన్ రెడ్డి ఉండి వారిని అనేక విధాలుగా అబాస్పాలు చేస్తూ, అవమానపరుస్తూ తనకున్నటువంటి పరిస్థితుల్ని మాత్రం తనకు అందవలసినటువంటి ఏ విధమైనటువంటి లబ్ధిని, తన కృషికి తగ్గటువంటి ఫలితాలను అందనివ్వకుండా చేసినటువంటి పరిస్థితి. ఈరోజు తిరిగి ఆయన్ని పార్టీ నుంచి బహిష్కరించాలని, సస్పెండ్ చేయాలని నిర్ణయించడం ఇది చాలా దురదృష్టకరమైన పరిణామం. ఇలాంటి విధానాలను కనుక విడనాడకపోతే జగన్ పార్టీ బంగాళాఖాతంలో కట్టు కొట్టుకుపోవడం ఖాయమని ఈ సభాముఖంగా తెలియజేస్తూ బీసీల మీద కక్ష సాధింపు చర్యని విడనాడాలని హితవు పలుకుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.